ఫ్రెండ్స్, ఈ అమ్మాయిని వాళ్ళ నాన్న వర్షంలో తీసుకుని వస్తుంటే మనకి కూడా అలాంటి అంబ్రెల్లా ఉంటే మనం కూడా తడవకుండా ఇంటికి వెళ్ళే వాళ్ళం నాన్న, కానీ ఇలా అయితే తడుస్తున్నామంటే పదబేట మనం కూడా కొనుక్కుందాము అని చెప్పి మరుసటి రోజు వాళ్ళు ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ పెట్టిన అంబ్రెల్లా ఎక్కడ? ఏ ఎవరిని అడిగి నువ్వు అంబ్రెల్లా తీసావు? నన్ను అడగాలని ఆ మాత్రం తెలీదా? ఇంత పెద్దగా అయ్యావు, అలా ఎలా చేయగలిగావు అంటే, అన్న నేనేం దొంగలించలేదు, మేము కొనుక్కున్నామంటే నాతోనే అబద్ధం చెప్తున్నావా? ఇది నా అంబ్రెల్లా అంటే, లేదు నిన్నే మా నాన్నతో కలిసి కొనుక్కున్నామన్నా, మీరు మీ ఇంట్లో చూడకుండా మా నాన్నని ఎందుకని కొట్టారు అంటే, నాన్న మన అంబ్రెల్లా మన ఇంట్లోనే ఉంది అంటే, నన్ను క్షమించండి అన్న, ఏదో తొందరలో కొట్టేశాను, మా అంబ్రెల్లా అనుకొని తీసుకోండి అని క్షమాపణ చెప్పి వెళ్ళిపోతాడు. నాన్న నాకు కూడా అమ్మాయి ఆడుతున్న బాల్ కావాలి అంటే సరే బేటా అని చెప్పి కొనిస్తాడు. నువ్వు ఎవరిని అడిగి ఈ బాల్ తీసుకున్నావంటే నన్నెందుకు కొట్టావు, అది నా బాల్ అంటే, అది మా అబ్బాయి బాల్ నిన్నే కొనిచ్చాను అంటే, లేదు ఇది నా బాల్ అంటే, బేటా ఆ బాల్ మనది కాదు, ఇదిగో నీది ఇక్కడ ఉంది అని చెప్తే, నన్ను క్షమించండి అన్న, ఏదో తొందరలో కొట్టేశాను మీ అబ్బాయిని అని చెప్పి అంటే సారీ అని చెప్పిస్తూ ఉంటే, నువ్వు ఎందుకని మా అబ్బాయి పైన చూసుకోకుండా చేసుకున్నావు, నీకు ఆ మాత్రం తెలీదా అంటే, నిన్నెందుకని మా నాన్న మీద చేసుకున్నారు అంటే, నన్ను క్షమించు బేటా, అసలు ముందు తప్పు చేసింది నేను, నా దగ్గర నుంచి నువ్వు నేర్చుకున్నావు అని చెప్పి సారీ చెప్తుంటాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి. అందుకే నిజమేంటో చూడకుండా ఎవరిపైన తొందరపడి చేసుకోకండి. ఈ వీడియో కింద ఒక మంచి మూవీ పెట్టాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి. For more videos subscribe.